Hi hello welcome to A P Channel. ఈ రోజు మనం స్నేహ గార్మెంట్స్కి అయితే వచ్చేసామండి. లొకేషన్ వచ్చేసరికి హైదరాబాద్ దివాన్ దేవిడి ఎస్బీ టవర్స్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. సో వీళ్ళు వచ్చేసరికి manufacturers, men's wear manufacturers. So చూడొచ్చు. సో వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్స్ ఉంటాయి. అండ్ స్టార్టింగ్ వచ్చేసరికి వీళ్ళ దగ్గర వన్ ట్వంటీ రూపీస్ అంటే వన్ టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి collections. So one twenty, one thirty, one forty, one fifty. So ఇలా అన్ని రకాల కలెక్షన్స్ అన్ని కూడా ప్యాకేజ్ వస్తాయండి, ఎందుకంటే వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి. సో మీకు ఏ సైజ్ అంటే ఆ సైజ్లో, ఏ కలెక్షన్స్ కావాలనుకుంటే ఆ కలెక్షన్స్. సో వీళ్ళ దగ్గర వన్ టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు త్రీ ఫిఫ్టీ వరకు కలెక్షన్స్ దొరుకుతాయి అనమాట. M, L, X L, double X L, triple X L plus sizes కూడా అవైలబుల్గా ఉంటాయి. సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ వీడియో అని చెప్పొచ్చండి, ఎందుకంటే వీళ్ళ దగ్గర కలెక్షన్స్ చూడొచ్చు, ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. సో ఇలా ప్లెయిన్లో ప్రింట్స్ కావాలనుకుంటే ప్రింట్స్ కానివ్వండి, అండ్ ఇలా చెక్స్ మోడల్, అండ్ ఇట్లా చెక్స్ మోడల్ కావాలంటే చెక్స్ మోడల్, అండ్ ప్రింట్స్లో లైట్ కలర్ చార్ట్. సో దీంతో పాటు ప్రింట్స్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ అంటే డిఫరెంట్ ప్యాటర్న్స్, సాటిన్ కానివ్వండి, కాటన్ కానివ్వండి, లెనిన్ కానివ్వండి, ఇలా అన్ని రకాల కలెక్షన్స్. సో చూడండి, ఇది చెక్స్లో చూస్తున్నాము. So plain with potli buttons వస్తాయి. సో ఇలా చెక్స్లోనే వన్ పాకెట్ అనమాట. సో ఇలా అన్ని రకాల కలెక్షన్స్, వీళ్ళ దగ్గర లేని కలెక్షన్ అంటూ ఏం లేదండి. మ్యానుఫ్యాక్చర్స్. సో మీరు బల్క్ లాగా కావాలనుకుంటే బల్క్లా పర్చేస్ చేసుకోవచ్చు. సో మీ ఓన్ లేబుల్ కావాలనుకుంటే ఓన్ లేబుల్ కూడా చేసిస్తారనమాట. సో చూడొచ్చు. సో ఇలాగా మీ బ్రాండ్ నేమ్ కావాలనుకుంటే minimum three hundred pieces order పెడితే కనుక సో మీ ఓన్ బ్రాండ్ మీద వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేసిస్తారు. ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. బెస్ట్ ప్రైజెస్, ప్రీమియం క్వాలిటీలో కలెక్షన్స్ కావాలనుకుంటే ఇక్కడ విజిట్ చేయొచ్చు. స్క్రీన్ పై నెంబర్ కాంటాక్ట్ చేయండి. వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా ఉంది. అడ్రస్ డీటెయిల్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. Thank you.